We want justice. Justice, justice. We want justice. సిగ్గు సిగ్గు సిగ్గు. Principal సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు సిగ్గు. Principal సిగ్గు సిగ్గు. Principal down down. Principal down down. Principal down down. V P down down. V P down down. Down down. Down down. రాజీనామా చేయాలి అసమర్థపు ప్రిన్సిపల్ వెంటనే. రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి అసమర్థపు ప్రిన్సిపల్ వెంటనే. రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. యూజీ హాస్టల్ పీజీ కెట్లా? యూజీ వాళ్ళు ఉండేదెట్లా? UG hostel. We want justice. Justice, justice. We want justice. సిగ్గు సిగ్గు సిగ్గు. Principal సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు సిగ్గు. ప్రిన్సిపాల్ సిగ్గు సిగ్గు. Principal down down. Principal down down. Principal down down. V P down down. V P down down. Down down. Down down. రాజీనామా చేయాలి అసమర్థపు ప్రిన్సిపల్ వెంటనే. రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి అసమర్థపు ప్రిన్సిపల్ వెంటనే. రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. యూజీ హాస్టల్ పీజీ కెట్లా? యూజీ వాళ్ళు ఉండేదెట్లా? యూజీ హాస్టల్
అసలు హాస్టల్ కెపాసిటీ ఏంది, దానికి సంబంధించి ఏంది, ఏమేం ప్రాబ్లమ్స్ అని అన్ని కమ్యూనికేట్ చేసినాక నిన్న రానికి వీలుగాక కాదు, ప్రాపర్ ఇన్ఫర్మేషన్ మొత్తం కమ్యూనికేట్ చేసుకొని అష్యూరెన్స్ తీసుకొని మీ దగ్గర రావాలి కాబట్టి ఆలస్యమైంది. లేకపోతే నిన్ననే వస్తుండే. నిన్నొచ్చి వేగ్గా నేను చెప్పిపోయిన తర్వాత ఇష్యూ రిజాల్వ్ కాకపోతే ఇబ్బంది అవుతుంది కాబట్టి అవన్నిటినీ ప్రాపర్గా కమ్యూనికేట్ చేసి మీ దగ్గర రావడం జరిగింది. అండ్ మీరు అన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ చెయ్యలేకపోతే ఇయ్యకపోతే లాస్ట్ టైం ఏం ప్రాబ్లం అయిందో నాకు కూడా తెలుసు. లాస్ట్ టైం వచ్చి అష్యూరెన్స్ ఏమంటే గవర్నమెంట్ ఇంటికి వెళ్ళి ఎవరూ రాలే, ఒక్కరు కూడా మాట్లాడలే. లాస్ట్ టైం సబితాందర్ రెడ్డి దగ్గర పోతే కూడా మాట్లాడలే. లాస్ట్ టైం కేవలం ప్రిన్సిపల్ గారు వచ్చి ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పి వర్బల్ గా ఫోన్ లో చెప్పారు, ఫిఫ్టీ పర్సెంట్ యూజీకి అండి. సరే మీకు బల్మూరి వెంకట్గా తెలిసేమో కానీ గవర్నమెంట్ లో నేను ఒక శాసన మండలి సభ్యుని, సరే మీకు మీ అన్నని, కానీ గవర్నమెంట్ లో కూడా అధికారికంగా ఒక పాత్ర పోషిస్తున్న శాసన మండలి సభ్యుల్ని. హండ్రెడ్ పర్సెంట్ మీ ఇష్యూ రిజాల్వ్ ఏదైతే మీరు అన్న సర్క్యులర్ కూడా వీసీ గారితో రిజిస్టర్ గారితో మాట్లాడి నెక్స్ట్ ఇయర్ పీజీ స్టూడెంట్స్ కి అకామిడేషన్ అనేది ఉస్మానియా యూనివర్సిటీలో ఉంటుందని చెప్పి, ఎందుకంటే మీకు వాళ్ళ అసలు హాస్టల్ కెపాసిటీ ఏంది, దానికి సంబంధించి ఏంది, ఏమేం ప్రాబ్లమ్స్ అని అన్ని కమ్యూనికేట్ చేసినాక నిన్న రానికి వీలుగాక కాదు, ప్రాపర్ ఇన్ఫర్మేషన్ మొత్తం కమ్యూనికేట్ చేసుకొని అష్యూరెన్స్ తీసుకొని మీ దగ్గర రావాలి కాబట్టి ఆలస్యమైంది. లేకపోతే నిన్ననే వస్తుండే. నిన్నొచ్చి వేగ్గా నేను చెప్పిపోయిన తర్వాత ఇష్యూ రిజాల్వ్ కాకపోతే ఇబ్బంది అవుతుంది కాబట్టి అవన్నిటినీ ప్రాపర్గా కమ్యూనికేట్ చేసి మీ దగ్గర రావడం జరిగింది.
అండ్ మీరు అన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ చెయ్యలేకపోతే, ఇయ్యకపోతే లాస్ట్ టైం ఏం ప్రాబ్లం అయిందో నాకు కూడా తెలుసు. లాస్ట్ టైం వచ్చి అష్యూరెన్స్ ఏమంటే గవర్నమెంట్ ఇంటికి ఎవరు రాలే, ఒక్కరు కూడా మాట్లాడలే. లాస్ట్ టైం సబితా రెడ్డి దగ్గర పోతే కూడా మాట్లాడలే. లాస్ట్ టైం కేవలం ప్రిన్సిపల్ గారు వచ్చి ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పి వర్బల్ గా ఫోన్ లో చెప్పారు, ఫిఫ్టీ పర్సెంట్ యూజీకి అండి. సరే, మీకు బల్మూరి వెంకట్గా తెలిసేమో కానీ గవర్నమెంట్ లో నేను ఒక శాసన మండలి సభ్యుని. సరే, మీకు మీ అన్నని, కానీ గవర్నమెంట్ లో కూడా అధికారికంగా ఒక పాత్ర పోషిస్తున్న శాసన మండలి సభ్యుల్ని. హండ్రెడ్ పర్సెంట్ మీ ఇష్యూ రిజాల్వ్ ఏదైతే మీరు అన్న సర్క్యులర్ కూడా వీసీ గారితో, రిజిస్టర్ గారితో మాట్లాడి నెక్స్ట్ ఇయర్ పీజీ స్టూడెంట్స్ కి అకామిడేషన్ అనేది ఉస్మానియా యూనివర్సిటీలో ఉంటుందని చెప్పి, ఎందుకంటే మీకు కాదు.